మనకు వచ్చి తీరుతుంది. అంటే ముల్లోకాలు తిరిగి వచ్చినంత ఫలితం అనేది మనకు వస్తుంది అని ధర్మశాస్త్రంలో ఉంది. అట్లాగే ఇంకోటి చెప్పి ఉన్నారు, మాతాపితృ సమందైవం నదైవం పితృమర్చయే. మనం పుణ్యావాచనం చేసుకున్నప్పుడు అందరితోనే చెప్పుకున్నాం, మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. అంటే ఎన్ని కర్మలు చేసినా కూడా మనకు మొట్టమొదలు దేవతలు, అంటే దేవతల చేతనే సృష్టి మొత్తం చేయడం జరిగింది, సృష్టి చేయడం జరిగింది. తదనంతరం మనకు జన్మనిచ్చిన తల్లిదండ్రులు సాక్షాత్తు పార్వతీ పరమేశ్వరుడు. మరి ఎప్పుడైనా సరే ఏ కార్యక్రమం మొదలెట్టినా కూడా తల్లిదండ్రులకు పూజ చేసుకోవడం వల్ల ఏం ఫలితం కలుగుతుంది అంటే సకల యాత్రలు దర్శించిన ఫలితం మనకు వచ్చి తీరుతుంది. అంటే ఈ ఇక్కడ ఈ క్షణం నుంచి ఇక్కడ మనం ఎక్కడైతే ఏ స్థలంలో ఉన్నామో అక్కడి నుంచి హిమాచల పర్యంతం వరకు ఎన్నైతే క్షేత్రాలు ఉంటాయో, ఎన్నైతే దేవాలయాలు ఉంటాయో, ఎన్నైతే నదులు ఉంటాయో, ఎన్నైతే సముద్రాలు ఉంటాయో అవన్నీ కూడా ఒక్కసారి తల్లిదండ్రులు పాదాలను ముట్టుకుంటే వచ్చి తీరుతుందని మనకు ధర్మశాస్త్రంలో ఉంది. అందుకు మాతాపితృ సమందైవం. అందుకే ఏ పూజ చేసినా కూడా మొట్ట